తిమ్మాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో గల వై జంక్షన్ వద్ద మోటార్ సైకిల్ వెహికల్ చెకింగ్ లో భాగంగా సుమారు ఆరు లక్షల రూపాయలు విలువ చేసే మోటార్ సైకిళ్లను దొంగిలించిన యు కొత్తపల్లికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు ట్రైనీ ఏఎస్పీ సుస్మిత, రూరల్ సిఐ చైతన్య కృష్ణ వెల్లడించారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ బిందు మాధవ్, డీఎస్పీ దేవరాజ్ మనీష్ల ఆదేశాలతో బైక్ చెకింగ్ నేపథ్యంలో తిమ్మాపురం వై జంక్షన్ వద్ద తనిఖీలు చేయడం జరిగిందని తెలిపారు. చెడు అలవాట్లకు బానిసై, చెడు వ్యసనాలకు కావలసిన డబ్బులు అవసరమై ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు. నిందితులు మోటార్ సైకిల్ దొంగతనాలతో పాటు ఇంటి దొంగతనాలు కూడా చేశారని కేసు కూడా నమోదు చేయడం జరిగిందని తెలిపారు. పద్దెనిమిది మోటార్ సైకిళ్లు మరియు బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల దివాన్ చెరువు నందు దొంగతనం చేసి రెండు బంగారు ఉంగరాలు మరియు ఒక బంగారు చైను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కుటుంబ సభ్యులు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు గేట్కి కనబడే విధంగా తాళం వేసి వెళ్ళరాదని, దాని వలన దొంగతనానికి పాల్పడుతున్న వ్యక్తులకు దొంగతనం చేయడానికి సులభదాయకంగా ఉంటుందని అన్నారు. ఈ సమావేశంలో ఎస్ఐలు S I R V N Murthy, Ravindrababu, head constable చిన్న, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మీడియా వారికి మీడియా సముఖంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, ఈ బళ్ళు దొంగతనాలు చేసేటప్పుడు చాలామంది చాలా నెగ్లిజిబుల్గా, అంటే వాళ్ళ కాంపౌండ్ ఉన్నా కూడా బయట రోడ్డు మీద పెట్టేయటం, నిర్లక్ష్యంగా కొన్ని వెహికల్స్ అయితే హ్యాండిల్ లాక్స్ వేయకోకుండా వదిలేయటం, లేదు అరిగిపోయిన తాళాలు ఉన్నా కూడా వదిలేసి వెళ్ళిపోవటం. కొన్ని కొన్ని ఏరియాల్లో జనసంచారం లేని సంచారం అంటే ఒక బైకు మనం ప్రాపర్టీని ఎక్కడైనా పెడుతున్నామంటే కొంత మనం సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ఆ కేర్ ఏం తీసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ వదిలేసి ఏదో వస్తువుని వెళ్ళిపోతే అదేంటంటే ఆ దొంగ బుద్ధి ఉన్న వాళ్ళకి లేకపోతే దొంగతనం చేయాలనే ఇది ఉన్న వాళ్ళకి మనం ఆస్కారం ఇచ్చినట్లుగా ఉంటుంది. ఒక వెహికల్ ప్రాపర్గా ఒక ఇంటి దగ్గర పెట్టడం, లేకపోతే ఒక ప్రదేశంలో పార్కింగ్ ఎక్కడైనా పెట్టి జనసంచారం ఉన్న ప్లేస్లో పెట్టినట్టయితే అవ్వదు. అలా కాకుండా ఐసోలేటెడ్గా వదిలేసి ఎక్కడో ఏదో పనికి వెళ్ళాం మేము, అక్కడి నుంచి వేరే ఇంకో దగ్గరికి వెళ్ళిపోయాం, రోడ్డు మీద పార్క్ చేసి వెళ్ళిపోతే ఇతను చేసిన దొంగతనంలో చాలా వరకు ఐసోలేటెడ్గా వెహికల్స్ ఏవైతే బయట వదిలిపెట్టేసి నిర్లక్ష్యంగా వదిలిపెట్టి వెళ్ళిపోతారో అవి చేయటం జరిగింది. ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే కంపల్సరీ మీ వెహికల్స్ మీ ఏదున్నట్టయితే మీ యొక్క ప్రాపర్టీస్ని మీరు కొంత సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. గతంలో కూడా మేము చెప్తున్నాం, ఈ హౌస్ బ్రేకింగ్ ఇష్యూస్కి వచ్చేపాటికి నెంబర్ ఆఫ్ హౌస్ బ్రేకింగ్స్ అన్నీ కూడా ఇంటికి గేటు బయట తాళం కప్పలు వేస్తున్న ఇళ్ళకే అవుతున్నాయి. చెప్పినప్పటికీ, పదే పదే ఎన్ని ఎన్ని చెప్పినప్పటికీ ప్రజలు ఆ గేటు బయట తాళం కప్ప కనిపించేలాగా తాళం వేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో కేసుల్లో మాకు ముద్దాయిలు పట్టుకొని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు, ఈ ఇంట్రాగేషన్లో భాగంగా దొంగలు చెప్పే నిజాలు ఏంటంటే, తాళం కప్పలు బయటికి కనపడేలాగా వేస్తున్నారంటే, మేము మేము రెక్కీ చేసుకుంటే ఇల్లు వెళ్తుంటే తాళం కప్ప ఉందంటే ఇంట్లో ఎవరూ లేరని మాకు అర్థం. మేము దాని ద్వారా ఇంటిని ఎవరూ లేరని ఉద్దేశంతో నెక్స్ట్ మేము దోపిడీ చేస్తున్నాం అని చెప్తున్నారు. దయచేసి ప్రజలకి మీడియా ముఖంగా మేము చెప్పేది ఏంటంటే, తాళం కప్పలు కనిపించే విధంగా దయచేసి బయటకు వేయొద్దు మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోయేటప్పుడు. అదేవిధంగా మీ ఇంటి దగ్గర ఇప్పుడు సీసీ కెమెరాల కాస్ట్ అదివరటిలాగా ఎక్స్పెన్సివ్ కాదు. ఇప్పుడు లో కాస్ట్లో కూడా చిన్న కెమెరా వచ్చినాయి. మినిమం త్రీ థౌజండ్ దగ్గర నుంచి కూడా సిమ్ కార్డ్ వేసుకొని ఆపరేట్ చేసుకునే కెమెరాస్ వచ్చినాయి. మీరు ఏదైనా ఇల్లు వదిలి వెళ్తే మీకు సెక్యూరిటీ పర్పస్, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, లేడీస్ ఉండొచ్చు, ఆ, లేకపోతే ఏదైనా బిజినెస్ పీపుల్ ఎవరన్నా క్యాష్ కానీ ఇంకోటి కానీ క్యారీ చేసే ట్రాన్సాక్షన్స్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఈరోజు ముఖ్యంగా మన భద్రత. చాలామంది యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. పూర్వం ఏంటంటే ఒక స్పెసిఫిక్ ఎంఓ కలిగిన వాళ్ళే అఫెన్సులు చేసేవారు. ఇప్పుడు అట్లా కాదు. డబ్బు అవసరం పెరిగిపోయిన యూత్ కూడా కొన్ని కొన్ని ఆశ్చర్యకరంగా ఇట్లాంటి అఫెన్సులు చేస్తున్నారు. కాబట్టి పబ్లిక్ అంతా సీసీ కెమెరాలు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా చాలా చోట్ల ఇనిషియేషన్ చేస్తున్నారు. అయినప్పటికీ మీరు కూడా సెల్ఫ్ కేర్ తీసుకొని కాలనీస్లోను, ఐసోలేటెడ్గా ఉన్న హౌసెస్లోను, మీ గ్రామాల్లో, పల్లెటూరులో కూడా కెమెరాల ఆవశ్యకతను గుర్తించుకొని ఈ స్కూల్స్ వద్ద, షాపింగ్ మాల్స్ వద్ద, థియేటర్లు కానీ, అదేవిధంగా చర్చెస్, టెంపుల్స్, మసీదులు, వీటన్నిటి దగ్గర కూడా పెట్టుకోవాలని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటాం.
రోజు ఒక నేరాల గురించి ఇన్ఫర్మేషన్ వస్తున్న తర్వాత మన పోలీస్ స్టేషన్, తిమ్మాపురం పోలీస్ స్టేషన్ నుంచి officers Y junction, Thimmapuram Y జంక్షన్లో ఒక ఇన్స్పెక్షన్ కండక్ట్ చేశారు. ఆ వెహికల్ చెకింగ్ పాయింట్లో ఒక ముద్దయాలు has been apprehended. After investigation, it has been found that ఈ ముద్దయాలు uh, వేరే వేరే విధంగా ఎక్కువ నేరాలు he has been committing offences, and because of the swift swift action of Thimmapuram police officers, eighteen motorcycles have been seized from the accused possession.